పిల్లలకి మనం ఈరోజు మీరు యావరేజ్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్టూడెంట్స్ తీసుకొని మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒక న్యూస్ పేపర్ చదివించుకోండి, ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదివించండి, తెలుగు న్యూస్ పేపర్ చదివించండి. మీకు తెలుస్తుంది ఏ స్టేటస్ లో మన పిల్లలు ఉన్నారు అనే దాన్ని గుర్తుంచుకుని, నేను ప్రత్యేకంగా అడగదలుచుకున్నది ఏంటంటే, గురువును అవమానించిన రోజు, గురువును బాధ పెట్టిన రోజు, గురువు నొచ్చుకున్న రోజు మీ పిల్లలకు కానీ మీకు కానీ మంచిది కాదనేటటువంటి విషయాన్ని ప్రత్యేకంగా మీకు విన్నవిస్తూ, నేను ఒక టీచర్గా ఎక్కడ పోయినా కూడా మాకు ఈ రోజు కూడా మమ్మల్ని కొట్టిన అయ్యవార్లు మా గుండెల్లో ఉన్నారు. వారు కొట్టారు కాబట్టి మేము ఈ స్థాయిలో ఉన్నామనేటటువంటి ఫీలింగ్ లో ఈ రోజు మేము ఈ రోజు కూడా ఉన్నాం. ఏ టీచర్ అయితే మన మందలిస్తారో, ఏ టీచర్ అయితే మిమ్మల్ని నాలుగేట్లు కొట్టగలుగుతారో ఆ టీచర్కి నీ మీద కమిట్మెంట్ ఉంది అని అర్థం. ఈరోజు దాదాపు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ లో మా స్కూల్స్ లో కంటే మంచి టీచర్లు లేరని కాదు, మాకంటే మంచి టీచర్ మంచి టీచర్లే అక్కడ ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు గవర్నమెంట్ స్కూల్స్ లో అంటే వాళ్ళకి పాపం రక్షణ లేదు. వాళ్ళు ఏం చేయాలన్నా కూడా రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ అన్ని కూడా ఇంత నిండుతున్నాయి. ఇలాంటి మాధవి మేడం లాంటి వాళ్ళు, మిగతా కరస్పాండెంట్ లాంటి వాళ్ళందరూ కూడా దీంట్లో ఒక రకంగా చెప్పాలంటే గుండెలు అరిచేతుల్లో పెట్టుకుని స్కూళ్ళు నడుపుతారు. మీకు తెలుసో లేదో, ఒక చిన్న ఫోన్ కాల్ వచ్చిందంటే స్కూల్లో ఎక్కడ ఉన్నా ఇమీడియట్ గా అటెండ్ అవ్వడం, ఇమీడియట్ గా ఏం జరిగిందో అనేటటువంటి భావనతో స్కూల్ నడుస్తుంది. ఒక ముప్పై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా నడిపినటువంటి వ్యక్తి ఆరోగ్యం కూడా క్షీణించిపోయేటటువంటి దశలో స్కూల్స్ నడుపుతూ మంచి ఉన్నత స్థాయిలో విద్యార్థులను చూస్తున్నటువంటి ఈ దశలో ఉన్నటువంటి ఈ స్కూల్ కు నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఎస్పెషల్లీ ఫస్ట్ లో భారత సంప్రదాయం ఉట్టిపడేలాగా పాటలు నేర్పించి పాడించి దానంతా కూడా ఎక్స్పోజ్ చేసినటువంటి టీచర్లకు అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.